ఓం నమో నారాయణాయ అండి. ఇవాళ మనం రహస్యయోగుల్లో సిద్ధ వైద్యంలో మర్దన ఎట్లా చేస్తారు, ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. సిద్ధవైద్య సూత్రాల ప్రకారం చూసినట్లయితే మానవునిలో పిత్తదోషం ప్రకోపించినప్పుడు శరీరానికి చల్లదనాన్ని కలిగించే నూనెలను కొబ్బరి నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, నెయ్యి, సువాసనలు ఇచ్చే గంధపు నూనె, రోజ్ వాటర్ కలిపి ఆపై ఆ మిశ్రమం ద్రవంలో అతడికి లేదా ఆమెకు మర్దన చేయాలి. ఫలితంగా వారి ఒంట్లో ఉష్ణోగ్రత తీవ్రత తగ్గిపోయి పిత్తదోషం సమతౌల్యంలోకి వస్తుంది. కొంతమందిలో కొన్ని సమయాలలో కఫదోష ప్రకోపిస్తుంది. అలాంటి సమయంలో ఆవ నూనె లేక ఉలవల నూనె తీసుకొని ఆ నూనెకు కర్పూరం లేక కస్తూరి లేదా లవంగ నూనె కలిపి ఆ మిశ్రమాన్ని వారికి మర్దన చేయాలి. ఫలితంగా వారిలో కఫదోషం సమతౌల్యంలోకి వస్తుంది. కొంతమందిలో అప్పుడప్పుడు వాతదోషం అసమతౌల్యంలో పడుతుంది లేదా ప్రకోపిస్తుంది. అలాంటి సమయాలలో నువ్వుల నూనె లేదా బాదం నూనెను తీసుకొని దానికి గంధపు నూనె లేకపోతే కర్పూరం లాంటి సువాసన తైలాలని కలిపి ఆపై ఆ మిశ్రమాన్ని మర్దన చేయాలి. అప్పుడు వారిలో ఉండే వాతదోషం సమతౌల్యంలోకి వస్తుంది. వాస్తవానికి ఆయుర్వేదం కంటే సిద్ధ వైద్యం మరింత ఆధునిక మరియు శక్తివంతమైన పదార్థాలను ఔషధ తయారీకి ఉపయోగిస్తుందని గుర్తించాలి. సిద్ధ వైద్య సాహిత్యంలో ఇవ్వబడిన సమాచారం ప్రకారం చూసినట్లయితే లక్షలాది రకాల ఔషధాలు తయారీ సిద్ధ వైద్యంలో ఉన్నట్లుగా తెలుస్తున్నది. ఇప్పటి వరకు సిద్ధ వైద్యంలో సిద్ధయోగులు తెలియజేసిన ఔషధాలలో కేవలం 2% మాత్రమే ఆ తరువాత కాలానికి చెందిన వైద్యులు తయారు చేసినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికీ అపార సంఖ్యలో ఎన్నో అద్భుత ఔషధాల తయారీకి సంబంధించిన సమాచారం ప్రాచీన తాళపత్ర గ్రంథాలలో మ్రగ్గిపోతున్నదని కొందరు పరిశోధకులు విచారం వ్యక్తం చేస్తున్నారు. సిద్ధయోగులు ప్రాచీన కాలంలో రచించిన గ్రంథాల యొక్క లిఖిత పత్రులు ఆ తరువాత కాలంలో తమిళనాడులోని వివిధ ప్రదేశాలకు చేరుకున్నాయి. ఆ గ్రంథాల్లోని ప్రయోజనకర సమాచారాన్ని గుర్తించిన వారు ఆ గ్రంథాలు మానవాభ్యుదయం కోసం ఉపయోగించారు. కొంతమంది తమ వద్దకు చేరిన ఆ లిఖిత ప్రతుల యొక్క ఉపయోగాన్ని తెలుసుకోలేక వాటిని చెక్క పెట్టెలో పెట్టి తమ ఇంటి అటక మీద చేర్చారు. ఇప్పటికీ అప్పుడప్పుడు ఆ గ్రంథాల యొక్క లిఖిత ప్రతులు బయట పడుతూ ఉంటాయి. వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని భాషా పండితుల మరియు పురావస్తు శాఖలకు సహకారంతో ఆ లిఖిత పత్రులలోని సారాంశాన్ని ప్రజలకు అందేటట్లు చేయటం జరుగుతున్నది. ఓం నమో నారాయణాయ అండి. మిగిలింది తర్వాత భాగంలో చూద్దాం.